ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల విషయంలో నిన్న మొన్నటి రోజు మంత్రులుగా ఉన్నటువంటి మంత్రులు మాట్లాడుతూ, ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల సమస్యల పట్ల కేంద్రానికి లేఖ రాస్తా ఉన్నాను. ఈ లేఖను ఈ కేంద్ర ప్రభుత్వం మా మద్దతుతో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతుల యొక్క సమస్యని పరిష్కారం చేస్తారు అని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతున్నారు. అచ్చెన్నాయుడు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఒకటే విషయాన్ని అడుగుతా ఉన్నాం. అచ్చెన్నాయుడు గారు, కేంద్రంలో మీ యొక్క మద్దతు ద్వారా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీ పార్టీ పూర్తి మద్దతుతోనే ఎన్డీఏ 3ని నడుపుతా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము ఒకటే విషయాన్ని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో నిన్నటి రోజు మీరు రాసినటువంటి పత్తి రైతుల కోసం రాసినటువంటి లేఖని మేము అడుగుతా ఉన్నాం. మీరు ఎప్పుడు లేఖ రాసినా ఈ కేంద్ర ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పాపాన లేదు. మీ పార్లమెంటరీ ప్రతిపక్ష నాయకుడిని ఢిల్లీకి పంపించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పత్తి రైతుల కోసం కానీ, ఉల్లి రైతుల కోసం కానీ, అదేవిధంగా మొన్నటి రోజు జరిగినటువంటి మొక్తా తుఫాన్ ద్వారా నష్టపోయినటువంటి వరి కానీ, అదేవిధంగా అరటి రైతులు కానీ సంబంధించి మీరు ఏ విధమైనటువంటి పరిష్కారం చేశారు? ఆ రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏ విధంగా మీరు ఇప్పించే కార్యక్రమం చేస్తున్నారు? మీకు సంబంధించినటువంటి పార్లమెంట్లో పూర్తి మెజార్టీతో ఉన్నటువంటి ఎంపీల ద్వారా కానీ, మీకున్నటువంటి సెంట్రల్ మినిస్టర్లు ఇద్దరు ద్వారా కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు పడతా ఉన్నటువంటి ఇబ్బందిని త్వరితగతిన పరిష్కారం చేయవలసినటువంటి బాధ్యత మీ పైన ఉంది. రైతులకు ఉన్నటువంటి సమస్యను పరిష్కారం చేయవలసినటువంటి బాధ్యత మీ పైన ఉంది. అదేవిధంగా మరొక మంత్రి కొలుసు పార్థసారథి గారు మాట్లాడుతూ, ఎందుకంటే మొన్నటి రోజు ఆయన పాత కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో మైలవరం, ఆ కాన్స్టిట్యున్సీ పైగా ఒక జగన్మోహన్ రెడ్డి గారు ర్యాలీ వెళ్తూ ఆయన చూసి బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి చూశారు.
ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం పార్థసారథి గారిని. పార్థసారథి గారు ఈ రాష్ట్రంలో అత్యంత జనాదరణ కలిగినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పర్యటన గనక వారు బయలుదేరుతున్నాం అని చెప్పేసి సమాచారం అందినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులుగా ఉన్నటువంటి ప్రజానీకం కానీ కొన్ని లక్షలాది మంది జగన్మోహన్ రెడ్డి గారిని వెంబడించే కార్యక్రమం చేస్తున్నారు. మీకు అంత బాధ ఎందుకు వస్తుందో మాకు అర్థం కావట్లే. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు పైకి వస్తా ఉన్నప్పుడు లక్షలాది మంది వారిని వెంబడించే ప్రజలు ఆయనకు అభిమానులుగా ఉన్నారు. దాన్ని చూసి మీరు బాధపడితే మేమేమి చేయలేం. కానీ మీకున్నటువంటి శాఖలో మీకు ఏమాత్రం కూడా పట్టులేదు. మీరు ఖచ్చితంగా మీకున్నటువంటి శాఖను మీరు ప్రజలకి ఉపయోగపడే విధంగా మీరు పనిచేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిన్నటి రోజు బీజేపీ నేతగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు ఒక షాపు ప్రారంభోత్సవం చేస్తూ ఈ రాష్ట్రంలో ప్రతిపక్షానికి కానీ ప్రతిపక్ష పార్టీకి కానీ పని లేదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం చాలా పనిచేస్తుందని చెప్పేసి మాట్లాడుతూ మా పార్టీ పైన లేనిపోని విమర్శలు చేస్తా ఉన్నారు. మేము అదే తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల కోసం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల సమస్య కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మీరు కలిసి ఇచ్చినటువంటి సూపర్ 6 కానీ సూపర్ 7 కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా అమలవట్లే. సోము వీర్రాజు గారు, మీరు గనక గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో ఈ సమస్యలు ఉన్నాయి, తక్షణం పరిష్కారం చేయండి అని చెప్తే మేము చాలా సంతోషపడేవాళ్ళం. కేవలం ఒక షాప్ ఓపెనింగ్కి వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని లేనిపోని మాటలు చవాకులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఊరుకునేది లేదు. ఈ రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ప్రజలు ఈ తుఫాన్ ద్వారా చాలా ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు కానీ, ఉద్యోగులు కానీ, అదేవిధంగా ఉన్నటువంటి రైతులు కానీ చాలా కష్టంలో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు హామీ ఇచ్చినట్టుగా నిరుద్యోగ భృతి ఇవ్వకపోవటం వల్ల ఈ రోజు నిరుద్యోగంలో ఉన్నటువంటి యువకులు కూడా చాలా కష్టంలో ఉన్నారు, చాలా నష్టంలో ఉన్నారు. వారి సమస్యలు పరిష్కారం చేయండి. ఈరోజు రైతు భరోసా లేక రైతులంతా ఇబ్బందిగా ఉన్నారు. అదేవిధంగా మత్స్యకార భరోసా లేక మత్స్యకారులంతా కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. వీటి సమస్యలు పరిష్కారం చేయకుండా మీకు మా పార్టీ పైన, మా నాయకుడి పైన మీరు విమర్శలు చేస్తే చూస్తా ఊరుకోము సోము వీర్రాజు గారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల పైన అచ్చెన్నాయుడు గారు లేఖ రాయటం మానేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలపైన ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేసి దాన్ని తీసుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను త్వరితగతిన పరిష్కారం చేయవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.